హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజు భీమవరం స్పెషల్ పిండి వంటలకే స్పెషల్ కదా, చెగోడీలు, పప్పు చెగోడీలు చేస్తారు ఇక్కడ. ఇది మంచి ఫేమస్ అన్నమాట. ఇక్కడ 30-40 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఈవిడ దాని గురించి చెప్తారు. మీరేనమ్మా చేసేది?
నేనే.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు
30 సంవత్సరాల నుంచి చేస్తాను.
అమ్మా?
30 సంవత్సరాలు.
30 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. మీరు ఓన్గా చేసుకొని షాపులకి వేసుకుంటారా?
వేసుకుంటాం అంటే డ్వాక్రాలో డబ్బులు తెచ్చుకుని పెట్టుబడి పెట్టుకుంటాం.
డ్వాక్రాలో డబ్బులు తెచ్చుకొని, రుణం తెచ్చుకొని ఇట్లాగా చేసుకుంటున్నారన్నమాట.
పెట్టుబడి పెట్టుకుంటాం. ఆడవాళ్ళు అందరం కలిపి, ఆడవాళ్ళు అందరం కలిపి జీతం ఎంత తీసుకున్నాం, ఆ డబ్బులు అప్పు కట్టుకుంటాం.
షాపులకి వేసుకుంటున్నారు. ఆహాహా. ఆడవాళ్ళందరూ డ్వాక్రా తెచ్చుకొని ఉపాధి చేసుకుంటున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకుంటున్నారు.
చేసుకుంటాం.
వీళ్ళు మాత్రం చెగోడీలు చేస్తున్నారు. ఇదిగో చూసారు, చెగోడీలు వేగుతున్నాయి.
మరి బాగా పెట్టలేదు మంచిగా.
రోజు చెగోడీలు చేయడానికి వస్తున్నావు.
వస్తున్నాం.
ఎన్ని చెగోడీలు చేస్తావు నువ్వు రోజుకొచ్చి?
రోజుకు 120 రూపాయలు, 130, 100.
ఎన్ని చెగోడీలకి ఎంత వస్తుంది?
అలాగే లెక్క
అలాగే తెలీదు.
వందల లెక్క కాదా? అలా కాదా?
టైంకి లెక్కే.
డబ్బులు ఎంత తీసుకోవడమేనా?
అంతే, 100 150 రూపాయలు నీకు రోజు మొత్తంలో వస్తున్నాయి కూలీ.
రోజు మొత్తం వస్తుంది.
నువ్వమ్మా అంతేనా? ప్యాక్ చేసుకుంటున్నావా? దగ్గర కూర్చొని ప్యాక్. ఇప్పుడు ఇలా ప్యాక్ చేస్తున్నావా? ఒక్కొక్క ప్యాకెట్ ఎన్ని వచ్చినాయి? ప్యాకెట్కి ఎన్ని వచ్చినాయి? 10 10. ఎంత రేటు? 40 రూపాయలా? డబ్బాల్లో అయితే 150. అవన్నీ స్టోర్లకి వేసుకుంటారు. ఆ బాక్సులతో పాటు ఇగో ఇట్లాగా డబ్బాల్లోకి వేసి ఫ్యాన్సీ స్టోర్లో అది బాక్సులు పెట్టుకుంటారు కదా, ఆ రకంగా ఇచ్చుకుంటారన్నమాట.
ఇచ్చుకుంటారండి.
ఇది వీళ్ళు చేసే పని. రోజుకు 150 రూపాయలు, 200 మించి రాదు కూలి.
ఆవిడైతే బాగా చెప్తుందండి.
మీదే ఊరమ్మా?
మాది ఏ ఊరండి?
ఈ ఊరేనా? ఇటు చూడవా?
చూస్తాను.
మీరంతా పొద్దున్నే ఎన్నింటికి వస్తారు?
10ంటికి 11ంటికి వస్తామండి.
వస్తారా? సాయంకాలం ఎప్పటి వరకు చేస్తారు?
పని 6, 5:30.
5-6 గంటల వరకు ఉంటారు.
మంచిగా ఉన్నాయండి.
ఏ ఊరు?
ఈ ఊరేనండి.
ఈ ఊరేనా? ఇంకా నువ్వు కూడా పొద్దున్నే వచ్చేస్తావా?
అందరూ ఒకటే టైం.
అందరూ ఒకటే టైమా?
ఒకటే టైం అండి.
మొత్తం ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
ఐదుగురు ఉన్నామండి.
ఐదుగురు ఉన్నారా?
అరడజను.
ఆరు ఆరు మంది.
ఆహాహాహా.
చేతకి ఐదుగురు.
ఇద్దరికి ఎక్కువ, నలుగురికి తక్కువ.
ఆరుగురు ఆరుగురు.
పప్పు చెగోడీలు చాలా ఫేమస్ ఇక్కడ భీమవరం. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు?
ఇక్కడేనండి, ఈ ఊరే.
ఇక్కడేనా? అందరూ భీమవరం ఈ చుట్టుపక్కలే. ఏమ్మా, ఎప్పటి నుంచి చేస్తున్నారు? ఎన్ని సంవత్సరాల నుంచి ఈ పని మీరు చేసుకుంటున్నారు?
10 సంవత్సరాల నుంచి చేస్తున్నాం చెప్పండి.
అంతే.
ఆవిడ 20 సంవత్సరాల నుండి చేస్తుందండి.
20 ఓకే అమ్మా.
30 సంవత్సరాల నుంచి చేస్తుంది కదా. మేము ఇక్కడ 25 ఏళ్ళు బట్టి చేస్తున్నాం. అలా చెప్పండి మరి.
అది ఆ 25 ఏళ్ళ నుంచి ఇదే పని మీరు చేసుకుంటున్నారు. ఈ షాప్ పెట్టిన దగ్గర నుంచి మీరు చేసుకుంటూ ఉన్నారు.
చేస్తాం.
ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
దేవి అండి.
నువ్వు ఇక్కడే కదా?
ఇక్కడ
నువ్వు అప్పటి నుంచి ఇక్కడే పని చేసుకుంటున్నావా? ఎన్ని సంవత్సరాలు?
నేను వచ్చి అన్ని సంవత్సరాలు అవుతలేదు, 10 సంవత్సరాలు అవుతుంది.
ఆహా! మీకు ఈ పనిలో ఏం కష్టం అనిపించట్లేదా? తేలిగ్గానే?
ఇంకా అలవాటు అయిపోయింది.
అవునా? ఆహాహా! చెప్పమ్మా, నీ పేరేంటి?
కృష్ణవేనండి.
కృష్ణవేణి. నువ్వెన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు?
20 అండి.
నువ్వు 20 సంవత్సరాల నుంచి చేస్తున్నావు ఇదే పని, ఇంకెక్కడికి వెళ్ళలేదు.
ఇదే పని. లేదండి.
బాగా ఎక్స్పీరియన్స్ వచ్చి ఉంటుందిగా నీకు అమ్మా చగోడీలు చేయడం వల్ల?
ఆ! బానే ఉంది. అవునండి.
ఇంకా నీకు మరి దీంట్లో ఏంటి బెనిఫిట్? అందరికి వచ్చినట్టు ఆ 200 రూపాయలు అంతేనా?
అంతేనండి. అందరూ సమానమే.
అందరూ సమానమే.
అవునండి.
150, 200, మ్యాక్సిమం 200 సంపాదించుకుంటారు.
ఆ! అంతే. ఆ! మినిమమ్ 200.
అంతే.
అందరూ సమానంగానే చేసుకుంటామండి. హ్మ్.
అంటే కష్టమని ఏం కాదు, కూర్చొని చేసుకునేదే కదా అని బయటకి ఎక్కడికి వెళ్ళకుండా చేసుకుంటున్నారు.
ఆ! లేదు. అవునండి. అవునండి.
ఓకే అమ్మ. ఇదండి మొత్తానికి చెగోడీలు కంపెనీకి అయితే వచ్చాను. 20-30 సంవత్సరాల నుంచి చేసుకుంటున్నారు ఒక ఫ్యామిలీ. వాళ్ళ కొడుకులు, కోడళ్ళు, ఇంకొక నలుగురు ఐదుగురు మనుషులను పెట్టుకొని చేసుకుంటున్నారు. డ్వాక్రాలో డబ్బులు అప్పు తెచ్చుకొని ఇట్లాగా ఇంట్లో ఉపాధి చేసుకుంటున్నారు. ఇదండి. సరే, మరి మళ్ళీ ఇలాంటి వీడియోస్ మళ్ళీ ఇంకా ఏమన్నా చూసి భీమవరం స్పెషల్ మీకు అన్నీ చూపిస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్.
మేము ఉన్నాం కదండీ.
లైసెన్సులు గీసెన్సులు అడుగుతారని భయం.
మేము వస్తాం. మేమేమైనా ఆవిడ తీయమని బతిలాడామేంటా?
అదే అవన్నీ మాకు లేవు. అలాంటివి అడిగారంటే లాగేస్తారు గవర్నమెంట్ వస్తారు.
అలా గొడవ అంటే అక్కడ తెలుస్తుంది.
ఇక మా ఈ వ్యాపారం ఉన్నందుకే మాకేమో
ఆ!
ఆపండి, మాటలు వెళ్ళిపోతాయి.
కార్డు ఉండదు, ఏముండదు.
మాట్లాడతారు.
ఇదండి వీళ్ళందరూ కష్టజీవులు. ఇక్కడ పొద్దున్న లేచిన కానీ సాయంత్రం వరకు ఇలా కష్టపడుతున్నారు.
కొడుకు అమెరికా వెళ్ళాడు, వాళ్ళు అడ్డేసేస్తారు మీకు ఊరు ప్రాపర్టీలు ఉన్నాయి వాళ్ళకి.
వీళ్ళందరికీ కూడా ఎవరైనా ఏదైనా ఉపాధి కల్పించాలనుకున్నా, ఏదైనా సహాయం గవర్నమెంట్ ద్వారా కూడా పొందాలనుకున్నా, డ్వాక్రా వాళ్ళు ఇస్తున్నారనుకోండి, ఏదైనా హెల్ప్ చేసేవాళ్ళు కూడా చేయొచ్చు ఈ భీమవరంలో.
మీ తప్పకుండా మరి.
ఏంటో కొట్టేస్తున్నా బూట్లు కలిసి ఎక్కడ ఆడుకో తమ్ముడు దాన్ని బట్టి పడిపోతావు ఆడుకోవడానికి.